హాయ్ అండి, gongura pachiroyylakura. వీటికి కావాల్సిన పదార్థాలు కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్టు, కొత్తిమీర. నేనైతే కేజీ రొయ్యలు తీసుకున్నానండి. ముందుగానే కలిపి పెట్టుకున్నాను. పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోండి. ఇవి బాగా వేగాక కలిపి పెట్టుకున్న రొయ్యలు వేసుకోండి. రొయ్యలు కడిగేటప్పుడు కొంచెం పసుపు వేసుకొని కడుక్కోండి, నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. బియ్యం కడిగిన నీళ్ళైనా పర్వాలేదండి, నీచు వాసన అనేది రాదు వాటితో కడిగితే. నేనైతే మీడియం సైజు రొయ్యలు తీసుకున్నానండి. ఇవి ఉడికితే చిన్నగా అయిపోతాయి. పెద్ద రొయ్యలు అయితే అంత టేస్ట్ ఉండవండి. మాకైతే ఈ రొయ్యలు ఎక్కువ దొరకవండి, తక్కువ, ఎప్పుడన్నా ఒకసారి వస్తాయి. మేమైతే బాగా ఇష్టంగా తింటాము. మా అమ్మమ్మ మా అమ్మకి నేర్పించింది ఈ రొయ్యల కూర వండడం. మా అమ్మ దగ్గర మేము నేర్చుకున్నాం. మా అమ్మ వెజ్ అయినా నాన్ వెజ్ అయినా బాగా వండిద్దండి. మా ఇంటి దగ్గర యానమ ఆంటీ ఉంది, తనైతే ఇంకా సూపర్గా వండిద్ది. తను ఎప్పుడైనా వచ్చినప్పుడు మాకు తెస్తూ ఉంటుంది పచ్చి రొయ్యలు అనేవి. పక్క పొయ్యి మీద బాండి పెట్టి గోంగూర కోసం కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోండి. డైరెక్ట్ వేసుకున్న బాగానే ఉంటుంది, ఇలా వేయించుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది వేగాక ఉడుకుతున్న రొయ్యల్లో వేసుకోండి. వేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం పొడి మసాలా అనేది వేసుకోండి, బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తినుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే వేయలేదండి. ఎండు రొయ్యలు గోంగూర కూడా చాలా బాగుంటుంది. ఇంకో video లో చూపిస్తాను. నాకైతే చేపలైనా రొయ్యలైనా చాలా ఇష్టం. మా ఇంట్లో కూడా ఇష్టంగా తింటారు. ఇలా గోంగూర రొయ్యలు అయితే చాలా బాగుంటుందండి. మామూలుగా వైట్ రైస్లోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా గోంగూర వేసాక మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకొని 5 మినిట్స్ ఉంచుకోండి. సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకోవద్దు. బాగా దగ్గరగా ఉడికిపోతే నూనె అనేది పైకి వచ్చేదాకా ఉడకనివ్వండి. నా video నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.